హాయ్ అండి, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఈరోజైతే పిల్లలకి చాలా ఇష్టమైన ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే తయారు చేశానండి. ఇంట్లోనే ఈజీగా చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చండి. ముందుగా నేనైతే 1 కిలో పొటాటో తీసుకున్నానండి. పైన తొక్కంతా తీసేసుకోవాలండి. ఒక బౌల్లో కొన్ని వాటర్ వేసుకొని 2 స్పూన్ల సాల్ట్ వేసుకుంటున్నానండి. ఓకే అండి, పొటాటోని ఇప్పుడు సన్నగా పీసెస్లా కట్ చేసుకోవాలండి, పొడవుగా. ఓకే, మీడియం సైజులో అన్నీ ఇలాగే కట్ చేసుకుని సాల్ట్ వాటర్లో అయితే కలుపుకోవాలండి. ఓకే అండి, ఒక 10 నిమిషాల పాటు బాగా సాల్ట్ వాటర్లో బాగా కలుపుకోవాలండి. చాలా టేస్ట్గా ఉంటాయండి, చాలా సింపుల్ ప్రాసెస్ కూడా. ఓకే అండి, ఇప్పుడు బాగా కలుపుకున్న తర్వాత 2-3 సార్లు మళ్ళీ వాటర్తో క్లీన్ చేసుకొని ఒక స్టెయినర్లో అయితే వేసుకోవాలండి. ఓకే అండి, వాటర్ అన్నీ వెళ్ళిపోతే తేమ అనేది ఉండకూడదండి పొటాటోకి. ఓకే అండి, ఇప్పుడు డీప్ ఫ్రైకి అయితే ఆయిల్ అయితే పెట్టేసుకుందామండి. స్టవ్ ఆన్ చేసి డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకున్నానండి. ఆయిల్ అయితే వేడైపోయింది. సో మనం ముందుగా కట్ చేసుకున్న పొటాటోని ఒక్కొక్కటి వేసుకోవాలండి. సో అన్నీ ఇలాగే వేసుకోవాలండి. చాలా టేస్ట్గా ఉంటాయండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. మేము ఎప్పుడైనా డీమార్ట్కి వెళ్ళినప్పుడు తీసుకుని వస్తామండి. ప్యాకెట్ 200 ఉంటుంది డీమార్ట్లో. చాలా టేస్ట్గా ఉంటాయండి అసలు. ఇంట్లో కూడా మనం ఈజీగా చేసుకోవచ్చు. ఓకే అండి, అన్నీ ఇలాగే వేసుకొని బాగా కలుపుకోవాలండి. లైట్ బ్రౌన్ షేప్ వచ్చే వరకు వేయించుకోవాలండి బాగా. ఓకే అండి, బాగా వేగాయి. ఇప్పుడైతే ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నానండి. సో మొత్తం ఇలాగే చేసుకోవాలండి. ఓకే, చూడండి అసలు ఎంత బాగున్నాయో. ఇప్పుడైతే మసాలా అయితే కలుపుతున్నానండి. ఈ ప్యాకెట్స్ ఆల్రెడీ నేను డీమార్ట్లో చెప్పాను కదండి, తీసుకుని వచ్చాను. అవి మిగిలి ఉంటే వేస్తున్నానండి, లేకుంటే సాల్టు కొద్ది కారపొడి వేసుకుని అయినా కలుపుకోవచ్చండి, చాలా టేస్ట్గా ఉంటాయి. ఓకే అండి, నేనైతే ఈ మసాలా వేస్తున్నానండి, కారము. ఓకే అండి, చూడండి అసలు ఎంత కలర్ఫుల్గా ఉందో. Tasty tasty spicy French fries అయితే రెడీ అయిపోయిందండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.